Welcome to Smile with Sowmya. So ఇవాళ వచ్చేసి June 9th, అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగబోతుంది. సో నేను పోయినసారి world cup match అప్పుడు ఫుల్ అప్సెట్ అయినా, మనం లాస్ట్లో ఓడిపోయేసరికి నేను ఎక్కడో స్క్రీనింగ్కి వెళ్ళి అక్కడ కూర్చొని చూసిన, అది అవ్వలేదు సరిగ్గా. బట్ ఇవాళ మనం ఇంట్లో స్క్రీనింగ్ సెటప్ చేద్దాము అండ్ చేసి నేను నీకు కొద్దిగా ఫ్రెష్ అయ్యి వస్తా అండ్ రిలాక్స్డ్గా మనం సెట్టింగ్ అరేంజ్ చేసుకొని స్నాక్స్ తెప్పించుకొని చూద్దాం ఏం చేయగలుగుతామో, మన వాళ్ళు ఎట్లా ఆడతారో. గచ్చిబౌలి దివాకర్ లెక్క పక్క నుండి గెలిపిద్దాం ఇండియాని. ఇదైతే యాక్చువల్ నా హాల్ సెటప్. ఇప్పుడు నేను పైన కూర్చొని అంతసేపు చూడలేను అండ్ దీని మీద కూర్చోలేను. సో నేను ఈ సెటప్ ఇప్పుడు మారుస్తా, జస్ట్ ఇవాల్టి వరకు మార్చి నేను సెటప్ ఎలా చేస్తానో చూడండి. నేనైతే అరేంజ్మెంట్ మార్చేసాను. సో ఇదేంటి అని అంటే మీరు అందరు చూసే ఉంటారు, ఇది కొంచెం పిల్లో లాగా మెత్తగా ఉంటుంది అన్నమాట. సో దాని మీద కూర్చొని ఎక్కువసేపు చూడొచ్చు. అండ్ ఇది ఇంకా ఇక్కడ ఎందుకు పెట్టాను అంటే ఇది కాళ్ళు పెట్టుకోవడానికి, ఒకవేళ చాపుకొని పడుకోవాలని చూడాలి అని అంటే, సో అందుకని ఇది ఇక్కడ పెట్టాను. అండ్ చెద్దరు కూడా పెట్టాను, ఒకవేళ చలి అయితే కప్పుకోవచ్చు అని. అండ్ పైన అరేంజ్మెంట్ అట్లనే ఉంది, ఈ పక్కన ఇది ఎప్పుడు ఉండేదే. సో ఇదన్నమాట. అండ్ ఇది నా టీవీ. సో అరేంజ్మెంట్ అయితే ఇలా చేశాను. అండ్ ఇప్పుడు స్విగ్గీలో ఆర్డర్స్ అవన్నీ
నేనైతే వచ్చి కూర్చున్నాను, నా అరేంజ్మెంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. నేనైతే రెడీ చూడ్డానికి మ్యాచ్. అండ్ ఇక్కడ నాకు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది నా కజిన్ ప్రణవ్. ఇద్దరం అందరం కలిసి పెరిగాము. సో వాడంటే వాడు బాగా క్లోజ్ నాకు చిన్నప్పటి నుంచి. వాడు ఒక్కడే అనుకుంటా నాకన్నా చిన్న అయినా కూడా నన్ను అక్క అని పిలవాడు. మిగతా వాళ్ళు ఎవరైనా అక్క అని పిలవకపోతే నేను చంపేస్తా. కానీ వాడికి ఒక్కడికి ఏమంటారు చూటు ఉందన్నమాట, వాడైనా లికే లికే అని పిలుస్తాడు. సో వాడు అలవాటు చేసిండు బాగా. చిన్నప్పుడు మేము గోల చేసేది మ్యాచ్ పెడితే వాడు వచ్చి వద్దు వద్దు తీసే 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 అని. సో అట్లా నేను గోల చేస్తున్నా అని చెప్పి నన్ను కూర్చోబెట్టి మ్యాచ్ అర్థమయ్యేటట్టు చెప్పాడు. వీడు ఇట్లా అంటే ఇట్లా కొడితే ఇది గేమ్, అది కొడితే అది గేము, వైడ్ ఉంటుంది, ఇన్ని ఓవర్స్ ఉంటాయి, బౌలింగ్ ఉంటుంది, బౌలర్స్ మారుతూ ఉంటారు, ఇట్లా చాలా విషయాలు చెప్పిండు. అట్లా తెలుసుకొని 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 నాకు కూడా స్లోగా ఇంట్రెస్ట్ వచ్చింది క్రికెట్ అంటే. సో నేను ఫస్ట్ చూసింది ఎప్పుడు అని అంటే చాలా చిన్నప్పుడు. అప్పుడు సచిన్, ద్రవిడ్ వాళ్ళు ఆడుతుండే, ద్రవిడ్ వాడికి చాలా ఇష్టం ఉంటుండే. సో అట్లా చూడడం మొదలుపెట్టా. తర్వాత ధోని. సో ఎప్పుడైతే ధోని ఎంటర్ అయ్యాడో నాకు అప్పుడే ఇంచుమించు అప్పుడే అర్థమైందన్నమాట. అండ్ నాకు తెలిసి లాస్ట్ టైం మనం T20 world cup 2010లో గెలిచామనుకుంటా.
2010, 2011లో గెలిచామనుకుంటా. సో మళ్ళీ చూడాలి ఇప్పుడు మన వాళ్ళు ఎలా ఆడతారు. అండ్ ఎప్పుడైనా సరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఆ క్రేజ్ వేరే ఉంటుంది కదా. అది ఏ మ్యాచ్ అయినా అవనివ్వండి, వరల్డ్ కప్ అవనివ్వండి, నార్మల్ అవనివ్వండి, T20 అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, నాకైతే స్పెషల్ క్రేజ్ ఉంటుంది. నేను ఇట్లాంటి స్పెషల్ మ్యాచెస్ మాత్రమే చూస్తాను. నాకు అంత ఓపిక ఉండదు మొత్తం మ్యాచ్ అంతా చూసే అంత. సో నేను ఇట్లాంటి స్పెషల్ స్పెషల్ మ్యాచెస్ మాత్రమే చూస్తాను అన్నమాట. సో చూద్దాం పదండి ఎలా ఉంటుందో match. And I really miss my brother now. వాడు ఉండుంటే మజా ఉంటుండే. మేము గుర్తుకులేదు, మేము ఎప్పుడో లాస్ట్ టైం అనుకుంటా ఒకసారి ఇట్లనే అందరం హాలిడేస్లో ఇంట్లో ఉన్నాము. సో నేను, వీడు, ఇంకొక కజిన్ గణేష్, మేము ముగ్గురమే ఉన్నామన్నమాట. మా చెల్లి లేదు, తను కాలేజ్లో ఉంది. సో మేము ముగ్గురం అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్ద టీవీ స్క్రీనింగ్లో చూడాలి అని ఫిక్స్ అయ్యాము. అది సమ్మర్ సమ్హౌ ఇట్లనే ఇదే టైం, మేబీ T20 అయి ఉండొచ్చు. సో ఈ టైంలోనే ఉంది. మేము అందరం పోయి స్నాక్స్, కూల్ డ్రింక్స్ అన్నీ తీసుకొని వెళ్ళి కూర్చొని ఏమో ఎగ్జైట్మెంట్తో మొదలు పెట్టాము. సాడ్లీ ఆసారి ఇండియా పాకిస్తాన్లో ఇండియా ఓడిపోయింది. బా అసలు మా బాధ కాదు, మా ముఖాలు ఎవరు అసలు మా ముఖాలు మేమే చూసుకోలేకపోయినాం, ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళం అంత బాధపడిపోయినాం. ప్రణవ్, let's hope ఈసారి మనం గెలవాలి, ఇండియా గెలవాలి. సో ఆబ్వియస్లీ ఇండియా గెలవాలనే కోరుకుంటాం. India India and Gachibowli Diwakar లెక్క దగ్గరుండి మరి గెలిపియాలని ట్రై చేస్తాను నేను. అందరూ కూడా ఆబ్వియస్లీ ట్రై చేస్తారు. నేను చెప్పేదే ఉంది, ఇండియా గెలవాలని కోరుకుంటారు అందరూ. అండ్ అక్కడ కోహ్లీ ఉన్నాడు, కొడతాడు, ఇంకా రోహిత్ శర్మ ఉన్నాడు, చూద్దాం మా ఏం చేస్తారో. So yes, let's get into this vlog and మన వాళ్ళు ఎలా ఆడతారో చూద్దాం పదండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇంత లైటింగ్ తోటి చూస్తే మజా రాదు. సో నేనేం చేయబోతున్నాను అంటే లైటింగ్ చేంజ్ చేయబోతున్నాను. పదండి మీకు కూడా చూపిస్తాను. So that's it. Yes, so ఇదన్నమాట నేను అంటున్నది. యా, అది ఇప్పుడే తీసాను నేను. ఓకే, సో ఈ మూడ్లో చూడబోతున్నాం. కానీ ఇది ఇంకా స్టిల్ నాకు బ్రైట్ అనిపిస్తుంది. సో ఒకటి రెండు బంద్ చేస్తా. Yeah, this will work I guess. So నేను ఇప్పుడే పెట్టాను అన్నమాట. పెడితే వాళ్ళు చెప్పింది ఏంటి అని అంటే 8 o'clockకి టాస్, 8:30కి ఫస్ట్ బాల్ పడుతుందంట. సో సరే, టైం అయితే చాలా ఉంది, వెయిట్ చేద్దాం. ఇంకా వాళ్ళందరూ అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు, పిచ్చి చూపిస్తున్నారు. ఈలోపు మనం స్విగ్గీ నుంచి ఏం తెచ్చుకున్నామో చూసేద్దాం.
ఎస్.
సో మనం స్విగ్గీ నుంచి ఏం తెప్పించామో చూద్దాము. And let's start. So నాకైతే ఇది ఇలా వచ్చింది, స్నాక్ ఫిక్సింగ్ ఎవ్రీ మూడ్ అని. సో అన్నీ క్రికెట్ ఉన్నాయన్నమాట, అవుట్, 6, అవుట్.
బాగుంది కదా. Get snacks, merchandise and jerseys. Okay, so మనం గెలిస్తే జెర్సీ తెప్పిద్దాం, <laughs> తెప్పించుకొని వేసుకొని డాన్సులు వేద్దాం. అండ్ నేనైతే అన్ని హెల్దీ స్నాక్స్ తెప్పించా, అడ్డదిడ్డమైన తినొద్దు అనుకొని. ఫస్ట్ ఏంటి అని అంటే ఆబ్వియస్లీ సాల్టెడ్ పిస్తాస్. సో ఒలుచుకొని తినేటానికి పల్లీలు తిన్నట్టే అయిపోతుంది టైం. డ్రైడ్ ఆప్రికాట్ అన్నమాట. ఇంకా నేను ఓపెన్ చేశా కాబట్టి ఎలా ఉందో చూద్దామని చేతులు ఆగక. యూనిక్ టేస్ట్ ఉందన్నమాట. ఎందుకు తినాలి కదా, ఇట ఆరకండి. సో ఇదేమో డేట్ బైట్స్. ఇందులో పిస్తా, almond, date, cashew, honey, ghee అన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఇలా బుడ్డి బుడ్డి ప్యాకెట్స్లో అలా వచ్చినాయి. సో ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది ఇలా ఓపెన్ చేస్తే ఇందులో ఇలా ఒక చాక్లెట్ బైట్ లాగా ఉందన్నమాట. అండ్ బా, మా ఇంట్లో మాకు చాలా చిన్నగా ఉన్నప్పుడు మా సూర్యాపేట అన్నమాట మాది. అక్కడ మా డాడీ ఇట్లా డ్రై ఫ్రూట్ లడ్డూలు అని తీసుకొచ్చేవారు అన్నమాట. మా నాన్నమ్మకి షుగర్, సో తన కోసం అని చెప్పి స్పెషల్గా తీసుకొచ్చేవారు. నాకు అది అలా అనిపిస్తుంది. యమ్మీ ఉంది. మొత్తం మొత్తం డ్రై ఫ్రూట్స్తో నిండిపోయింది. అయినా కూడా ఆ గీ వాసన, ఆ నెయ్యి వాసన, సారీ గీ అంటే నెయ్యే కదా, ఆ నెయ్యి వాసన, తేనె వాసన ఇట్లా మస్తు వస్తుందన్నమాట. భలే ఉంది. ఇదైతే నా ఫేవరెట్ అయిపోయింది. డ్యామ్ షూర్ మళ్ళీ ఇట్లాంటి డబ్బాలు చాలా చూస్తారు ఇంకా మీరు మా ఇంట్లో. చాలా బాగుంది. నాకు అసలు హెల్దీ స్నాక్ నచ్చడమే చాలా గొప్ప అన్నమాట. టాస్ వేస్తుర్రు, రోహిత్ శర్మ వచ్చాడు, టాస్ వేస్తున్నారు. చూద్దాం ఎవరు గెలుస్తారు, తింటూ చూద్దాం. అండ్ దీంతో అయిపోలే, ఇంకా చాలా ఉన్నాయి. కవర్ చూసారా ఎంత పెద్దగా ఉందో, అయిపోలే. తింటున్నా కదా అని గ్యాప్ ఇచ్చా. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఫామ్లీ వాళ్ళ date bites, no added sugar కూడా, అండ్ కార్బ్స్ కూడా లేవు, no trans fat also. So I think this is a very good suggestion for people who have diabetes or people who want to go on a diet or anything. నేనైతే జస్ట్ చాలా టేస్టీ ఉంది, ఆగలే అన్నమాట నాకు. నేనైతే జస్ట్ ట్రై చేద్దామని తెప్పించా, బట్ యమ్మీ ఉంది. అండ్ దీంతో పాటు కొద్దిగా తాగడానికి అని చెప్పి I got this iced green tea. ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. యాక్చువల్లీ ఇది పీచ్ అన్నమాట, iced green tea peach. I prefer lemon, but పర్వాలేదు, తాగొచ్చు, బాగానే ఉంది. అండ్ ఇంకొక ఇది lemon ice tea, so I prefer this. ఏది బాగుందో చూద్దాము అన్నట్టు తెప్పించాను. పాకిస్తాన్ టాస్ గెలిచింది, చూద్దాం ఏం ఆడతారో. ఇంకా ఇప్పుడు మనకి 8:30 వరకు టైం ఉంది. సో యాక్చువల్లీ ఇది బాగుంది. నేను తాగాక ఆలోచిస్తున్నాను చూడండి, అదే నా వెరైటీ. అట్లుంటుంది మనతోటి, నార్మల్గా ఉండదు మన కథ. ఏం లేదు, డైరెక్ట్గా తాగేయడమే. బట్ ఇందులో ట్రాన్స్ ఫ్యాట్ లేదు, ఇందులో షుగర్ ఉంది, ఇందులో షుగర్ ఉంది బట్ ట్రాన్స్ ఫ్యాట్ లేదు, కార్బ్స్ కూడా లేవు, ఆబ్వియస్లీ ఉండవు. So second best and taste yum. Yeah, and అన్నీ ఇంత మంచిగా చెప్పేసి తెస్తే ఎలా, అందుకే ఓ స్ప్రైట్ పెట్టుకున్నాను అన్నమాట. అండ్ నేను ఇన్ని పెట్టాను కదా, వాళ్ళే పంపారు ఇది కోక్ జీరో షుగర్ అని చెప్పి. అండ్ ఇది మార్వెల్ బొమ్మ అనుకుంటా. ఎవరి మా బ్లాక్ విడోనా నాకు తెలియదు యాక్చువల్లీ. ఇక్కడ ఏమన్నా రాశారా? యాక్చువల్లీ ఇక్కడైతే ఏం రాయలేదు ఈమె ఎవరు అన్నది, మార్వెల్ అని ఉంది. ఒకవేళ బ్లాక్ విడో డీసీ అయితే నా మీదకి రాకండి, నాకు నిజంగా తెలియదు వీటి గురించి. నేనైతే బ్లాక్ విడో ఏమో అనుకుంటున్నాను, అవునో కాదో కింద కామెంట్స్లో పెట్టండి. అండ్ డ్రింక్స్ అన్ని నేను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఇంకా అరగంట ఉంది కదా. అండ్ వెయిట్ చేద్దాం. ఆబ్వియస్లీ ఇంకో వాటర్ బాటిల్ ఉంది పక్కన, అంతే. I'm set for today. చలో let's start the match. కానీ పాకిస్తాన్ టాస్ గెలిచింది, బ్యాటింగ్ గెలిచి బౌలింగ్ చేస్తున్నారు. ఫస్ట్ పాకిస్తాన్ టాస్ గెలిచి బౌలింగ్ చేస్తుంది. సో మన వాళ్ళు నెక్స్ట్ బౌలింగ్ చేస్తారన్నమాట. యూజువల్గా నాకైతే మాత్రం ముందు మన వాళ్ళు బౌలింగ్ చేసి తర్వాత బ్యాటింగ్ చేస్తే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఇంకో 2 రన్లు, ఇంకో 3 రన్లు, ఇంకో 20 రన్లు, ఇంకో 30 రన్లు, అది కొంచెం ఎక్సైట్మెంట్ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సరే మన వాళ్ళే ముందు కొడితే తర్వాత వాళ్ళు కొట్టేటప్పుడు మన బౌలర్స్ మీద ఎక్కువ డిపెండ్ అవ్వాలి. చూద్దాం ఏం చేస్తారు. Let's see. All the best India.
రోహిత్ శర్మ వాళ్ళ చేసుకుంటున్నారు కింద. ఇది రెండు జట్ల సంగ్రామం, రెండు దేశాల భావోద్వేగం. ఇగో ఇలాంటివన్నీ రాసే టీవీలు పగిలేటట్టే చేస్తారు ఆ దేశాలలో ఈ దేశాలలో. ఎందుకు చెప్పండి, నార్మల్గా మ్యాచ్లో పెట్టొచ్చు కదా. అప్పటికే ఇండియా పాకిస్తాన్ అంటే కొట్టుకు చేస్తారు, ఇంకా ఇట్లాంటివన్నీ పెట్టి పుల్లలు పెట్టి నారదుడు వీళ్ళే, ఈ టీవీ ఛానల్ వాళ్ళు, ఈ స్క్రోలింగ్ రాసేటోళ్ళు వీళ్ళే సగం సగం చెడగొడతారు జనాల్ని. తప్పు కదా. మ్యాచ్ డిలే అయ్యింది, వర్షం పడుతుందంట అక్కడ. ఫైనల్లీ ఫస్ట్ బాల్ స్టార్ట్ అయింది. ఫస్ట్ బాల్ రోహిత్ కొట్టిండు. ఆల్మోస్ట్ ఒక అర్ధ గంట తర్వాత మొదలైందన్నమాట. ఎందుకు అంత లేట్ అయిందో తెలియదు. 8కి మొదలవ్వాల్సింది, ఆల్మోస్ట్ 10 to 9 అవుతుంది ఇప్పుడు మొదలైంది. డ్రిజిల్ వచ్చింది అని చెప్పి డిలే చేసిర్రు. ఫస్ట్ ఇక రోహిత్ ఇంకా కోహ్లీ దిగిర్రు, చూడాలి ఎలా ఆడతారు. క్రేజీ అంటే క్రేజీ ఓపెనింగ్. ఫస్ట్ బాల్కి 2 రన్స్, అసలు తగ్గేదేలే. అసలు రోహిత్ ఎక్కడ తగ్గేదిలే, ఒక్క బాల్ కూడా వదిలేటట్లేడు. జింక్స్ చేయొద్దు, దిష్టి పెట్టొద్దు, కానీ I'm hoping for good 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 good. ఇప్పుడే ఆల్రెడీ ఫస్ట్ 6 కొట్టేసిండు రోహిత్. మూడో బాల్కే అంటే 3 బాల్స్లో 8 రన్స్ కొట్టేసిండు. అయ్యయ్యో, I'm extremely excited. ఇంకా మీరు ఒరిజినల్ క్రికెట్ పిచ్చి చూస్తారు నాలో. వీడి విజృంభిస్తాడు. బాబా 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 బాబా. నాకు ఒక తెలియక అడుగుతా, ఇప్పుడు ఒక అఫ్రీది ఉన్నారు, అంతకుముందు కూడా ఇంకో అఫ్రీది ఉంటుండే కదా పాకిస్తాన్ మ్యాచ్లో. నాకు గుర్తున్నంత వరకు ధోని ఆడేటప్పుడు ఆయన కెప్టెన్లా ఉంటుండే అనుకుంటా. నాకు కరెక్ట్గా తెలీదు, నేను అంత డైలీగా ప్రతిదీ ఫాలో అవ్వను, బట్ నాకు తెలిసినంత వరకు కెప్టెన్ షాహిద్ అఫ్రీది ఉంటుండే. నా if I'm wrong correct me guys, కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఉంటుండే. మన వాళ్ళు ఆసమ్ మొదలుపెట్టారు కదా అనుకుంటే మళ్ళీ వర్షం పడ్డదంట, మళ్ళీ ఆపిర్రు. అయ్యో, ఈ లెక్కని వాళ్ళు ఎప్పటికి బాగా మ్యాచ్ అయ్యేది, ఇప్పటికే 9 దాటిపోతుంది, ఇంకా వీళ్ళు 19 ఓవర్లు ఆడాలి, మధ్యలో బ్రేక్ ఉంది, మళ్ళీ వాళ్ళు 20 ఓవర్లు ఆడాలి. ఎప్పుడబ్బా సామి అన్నీ అయ్యేయి. ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నా నాకు అర్థం కావట్లే, కమెంటరీ చెప్తున్నట్టుంది నాకు. యాక్చువల్లీ కమెంటరీ కాదు, నాకు యూజువల్గా మ్యాచ్ చూసేటప్పుడు పక్కన ఎవరు లేకుండా ఎప్పుడు చూడలేదు నేను, ఇదే ఫస్ట్ టైం. సో అందుకే మిమ్మల్ని పక్కన పెట్టుకొని చూస్తున్నాను అనమాట. సో అక్కడ వస్తున్నా నేను మళ్ళీ చెప్తా, అది ఒకవేళ మా చెల్లున రోహిత్ వచ్చిండు రోహిత్ వచ్చిండు రోహిత్ వచ్చిండు, ప్రణవ్ ఉన్నా కూడా వస్తున్నా వస్తున్నారు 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 స్టార్ట్ అయిందిరా స్టార్ట్ అయిందని చెప్తా, అక్కడ కనబడుతున్నా నేను మళ్ళీ చెప్తా. సో నేను అదే చేస్తున్నా, కమెంటరీ అయితే కాదు, జస్ట్ ఎక్సైట్మెంట్. ఇలా వచ్చారు, 4 కొట్టాడు, వావా అనే లోపు అవుట్ అయిపోయాడు. కోహ్లీ అవుట్ అయిపోయాడు, పంత్ వచ్చాడు, బాబా పాపం రోహిత్ శర్మ బాగానే కొట్టిండు, 13 for 12 అంట. కానీ ఏం చేస్తాం, 3 ఓవర్లలో 2 వికెట్లు పడిపోయినాయి. సో ఈ షాయిన్ బౌలింగ్ ఒక్క వికెట్ అంటే ఒక్క రన్ ఇయ్యలేదు, ఒక వికెట్ తీశాడు, మిగతాని డాట్స్ వేసాడు. ఆ వికెట్ మళ్ళీ రోహిత్ శర్మ తీశాడు. ఏం జరుగుతుందో ఏమో, ఫింగర్స్ క్రాస్డ్.
కూడా చూసాం మ్యాచ్ లో కూడా ఆల్మోస్ట్.
అక్షర్ పటేల్ అంట, నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా తన ఆట.
సో కాబట్టి సూర్యాని ఛాన్స్ తీసుకోవడానికి ప్రిపేర్డ్ గా లేరనుకుంటా.
ఫస్ట్ ఓవర్ అయితే నార్మల్గా ఆడారు, ఓవర్లో ఒక 4 రన్స్ తీశారు, అటు ఇటుగా నార్మల్ రన్స్.
అండ్ ఇంకోటి ఏంటంటే లెఫ్ట్ హ్యాండర్స్ మేబీ అక్కడ లైన్ అడ్జస్ట్ చేసుకోవడం కూడా కష్టం అని ఒక థాట్ కూడా ఉండుండొచ్చు.
మళ్ళీ షాహీన్ వచ్చిండు. ఈడ ఎట్లా ఆడతామో ఏమో ఇక్కడ, అదే పెద్ద డౌట్ వస్తుంది.
సో ఈ ట్రిక్ ఏదైతే ఉందో ఈ ప్లాన్
కానీ ఫస్ట్ బాల్ అయితే 4 కొట్టిర్రు, సెకండ్ బాల్ 6 పోయింది.
బ్యాక్ అవుతుంది. Axar Patel on fire, 6 runs.
6 6 6 6 6. Axar Patel కొంచెం మంచిగా కొట్టాలి.
Wow, what a shot.
ఇప్పటికైతే 34 for 2.
నా ప్రమోషన్ కరెక్ట్ అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటున్నాడు అక్షర్ పటేల్.
వాళ్ళిద్దరు మనోళ్ళే. అయ్యో సరే, కానీ ఇప్పుడు అక్షర్ పటేల్ అన్న మంచిగా ఆడతాడేమో చూద్దాము.
నిదానంగా అంత కంఫర్టబుల్ ఆడినటువంటి ఇంత ముందు బౌండరీ కూడా, కానీ ఇది మాత్రం కాన్ఫిడెన్స్ తో వచ్చింది 6.
పంత్కి ఎక్కువ ఛాన్స్ అయితే రాలేదు, జస్ట్ స్టార్ట్ చేసి పాపం అక్షర్ పటేల్కి ఇచ్చేసిండు. సో అక్షర్ పటేల్ అయితే బాగానే కొడుతుండు.
Short ball bounces off stump.
11-8 చూద్దాం. ఫైనల్లీ మళ్ళీ కొద్దిగా కుదుట పడ్డారు. పంత్ అక్షర్ కలిపి ఆడుతురు, కొంచెం బెటర్ అయింది. 4లు 6లు కొంచెం ట్రై చేస్తారు. పంత్ అయితే నిజంగా లక్కి, 2-3 సార్లు అవుట్ అవ్వబోయి సెట్ అయ్యిండు. ఇండియా అయితే 50 కంప్లీట్ చేసుకుంది. ఇప్పటి వరకు పవర్ ప్లేలో ఆడిన వాటిలలో ఇదే హైయెస్ట్ స్కోర్ అంట. ఇండియా మాత్రమే ఇంత కొట్టగలిగిందంట. ఇంత మనం వాళ్ళని కొట్టనియొద్దు పాకిస్తాన్ వాళ్ళని. సరే ఎవరైతే అవుట్ అయిపోయారో అవుట్ అయిపోయిన వాళ్ళని వదిలేస్తే మాత్రం ఉన్నోళ్ళు బాగా ఆడుతురు. అక్షర్ పటేల్ బాగానే ఆడుతుండు, రిషబ్ పంత్ అయితే సూపర్ ఆడుతుండు, మస్తు లక్కీ ఉన్నట్టుండు, కట్టకట్ట కొడుతుండు. నెక్స్ట్ కాకపోతే సూర్యకుమార్ యాదవ్కి ఫుల్ హైప్ ఇచ్చిర్రు. అండ్ హార్దిక్ పాండ్యా కూడా చాలా బాగా కొడుతుండు. వాడి మీద పడి మరి గెలిపించిన అంటారు చూసారా, అట్లా ఆడుతుండు రిషబ్ పంత్.
Runs కొట్టడం చాలా కష్టమైన సందర్భంలో బ్యాక్ టు బ్యాక్ 3 బౌండరీలు లీడింగ్ చేస్తుంది స్కోర్ 9.4 ఓవర్స్ లో.
అక్షర్ కూడా అవుట్ అయిపోయిండు, ఏమవుతుందో ఏమో తెలియదు అనుకుంటా. రిషబ్ పంత్ మాత్రం ఇట్లా హ్యాట్రిక్ కొట్టిండు ఫోర్స్. చూడాలి నెక్స్ట్ ఏమవుతుందో. సూర్యకుమార్ యాదవ్ కూడా అవుట్. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లే, అంత హైప్ ఇచ్చిర్రు.
ఈసారి పేస్ 148 కిలోమీటర్స్.
గెలుస్తాం కదా,
Sheer
ఎందుకంటే నేను ఓన్లీ మేజర్ మ్యాచెస్ చూస్తా. అండ్ మేజర్ మ్యాచెస్లో ప్రతిసారి అందరూ ఆడరు కాబట్టి నాకు చాలామంది తెలియదు. వీళ్ళు ఐపీఎల్లో బాగా ఆడిన వాళ్ళంట, వాళ్ళు ఆడట్లేరు అని చెప్పట్లేను, ఇప్పుడు ఆడట్లేరు. అండ్ నాకు అస్సలు అది వినాలని లేదు. పాకిస్తాన్ గెలిచి అనను కూడా ఇండియానే గెలవాలి. ఇంకా 95 for 5, 14 ఓవర్లు రాకముందే 95 for 5. వాళ్ళు ఆడేదాకా చెప్పలేము, ఎందుకంటే చాలామంది ఏం చెప్తున్నారు అంటే ఆ పిచ్ బాగాలేదని చెప్తున్నారు. వాళ్ళు ఆడితే తెలుస్తుంది మనోళ్ళు తప్ప ఆడారా నిజంగానే అక్కడ బాగాలేదా అని. మనోళ్ళు ఏమో 8 దాకా బ్యాట్స్మెన్స్ ఉన్నారు అంటారు, మరి బౌలర్స్ ఎక్కడున్నారు ఏమో మరి. ఫ్రీ హిట్
కొంచెం ఒక నారంగుళం. And free hit.
And miss. Ball పడి మూవ్ అయింది.
ఉన్న రిషబ్ పంత్ కూడా పోయాడు. 96 for 6. ఇప్పుడు ఉన్నదల్లా పాండ్యానే. కనీసం 140 కొడితే మంచి విన్నింగ్ స్కోర్ అంట. ఏం ఆడుతున్నారో నాకేం అర్థం కావట్లే. ఓకే, ఇప్పుడు జడేజా అండ్ పాండ్యా ఆడుతున్నారు. So hopefully they play good. Wait చేస్తున్నాను నేను. అదేంటి జడేజా రాగానే వెళ్ళిపోయిండు, 2 వికెట్లు బ్యాక్ టు బ్యాక్ తీసారు. నేను జస్ట్ ఇటు తిరిగి వీడియో ఆన్ చేసాడు, తిరిగి వికెట్ పడ్డది జడేజాది. నా వల్ల కాదు సార్, నా వల్ల కాదు ఈ మ్యాచ్ చూడడం. పాండ్యా కూడా అవుట్ అయిపోయిండు. అసలు ఇంకెవరు ఆడతారు? 3 ఓవర్లు ఎవరు ఆడతారో అర్థం కావట్లేదు నాకు. బుమ్రా వచ్చాడు, కొట్టాడు, అవుట్ అయిపోయాడు. 112 for 9. ఇప్పుడు అసలు ఆడడానికి మనుషులు ఉన్నారా అన్నది నాకు డౌట్ వస్తుంది అసలు. ఇంకా ఆల్మోస్ట్ మనకి 2 ఓవర్స్ ఉన్నాయి. ఎవరు ఆడతారు ఆ 2 ఓవర్స్? స్కోర్ పెరిగే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. 120, 125 దాకా తీసుకెళ్తే ఎక్కువ. అసలు అది వినడానికే చాలా చండాలంగా ఉంది. ఒక ఓవరే ఆగిపోయింది, రన్ అవుట్ లాస్ట్లో. పాపం బాగానే ఆడారు బౌలర్స్ అయి ఉండి కూడా, కానీ లాస్ట్లో అయితే రన్ అవుట్. 120 కొడితే వాళ్ళు విన్. ఇంకా ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ వదిలేసి వస్తుంది చూసారా, అట్లా ఉంది. స్టార్ట్ అయింది ఇంకా పాకిస్తాన్ వాళ్ళది. రిజ్వాన్ అండ్ బాబర్ ఆడుతుర్రు. అర్ష్దీప్ బౌలింగ్ వేస్తున్నాడు. ఫస్ట్ బౌల్లో 1 పాయింట్ వచ్చేసింది. ఓకే, 3 వచ్చాయి. నీ ఎంకమ్మా, సారీ, నాకు ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది.
అసిస్టెన్స్ లభిస్తుంది. ఎంత త్వరగా జస్ప్రీత్ బుమ్రా వస్తే అంత మంచిది.
సిరాజ్ is good, కానీ ఆయన కూడా ఓవర్కి 5 రన్స్ ఇచ్చేసాడు అప్పుడే.
వికెట్స్ అందించడం చాలా ముఖ్యం లో స్కోరింగ్ గేమ్స్ లో. ఇంజురీ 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 గట్టిగా తగిలింది. హోప్ఫుల్లీ పెద్ద ఇంజురీ అవ్వకుండా ఉంటే మంచిది.
బుమ్రా వచ్చాడు వేయడానికి. It's Bumrah's over. ఒక్క వికెట్ అన్నా పడాలి, ఒక్క వికెట్ అన్నా పడాలి. బుమ్రా బుమ్రా బుమ్రా.
బూమ్ బూమ్ బుమ్రా ఏం చేస్తున్నాడు అక్కడ?
డ్రాప్.
పాకిస్తాన్ టీం ఫీల్డింగ్ అనుకున్నాం, ఇక్కడ ఇండియన్ టీం ఫీల్డింగ్ కూడా చూడండి. వెరీ వెరీ అన్ఫార్చునేట్. ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. సో కాబట్టి ఏ ఒక్క అవకాశం దొరికినా దాన్ని ఉపయోగించుకోవాలి. కట్టడి చేయొచ్చు, అప్పుడే ఒత్తిడి.
వాళ్ళదైతే ఇప్పుడు 15th over నడుస్తుంది, కానీ 80 for 3. Bumrah wicket తీసిండు. అట్లా బాల్ ఓవర్ స్టార్ట్ అయింది, నేను చెప్తున్నా అక్కడ వికెట్ పడ్డది. సో బుమ్రా బౌలర్స్ అయితే సూపర్గా ఆడుతుర్రు. అండ్ యా, మనం చేసిన దానికన్నా వాళ్ళైతే చాలా తక్కువ స్కోరింగ్ చేస్తున్నారు. అండ్ 35 బాల్స్లో 40కి రావాలి. It's not difficult and it's not easy also. Let's wait and let's hope for the best. Easy Axar bowling కానీ, జస్ప్రీత్ది కానీ, బుమ్రా జస్ప్రీత్ బుమ్రాది కానీ, జడేజాది కానీ సూపర్ అంటే సూపర్ పడుతున్నాయి. చాలా బాగా ఆడుతుర్రు. బుమ్రా
అయిపోయింది.
wicket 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 Pandya wicket తీసిండు.
wicket పడాలి. Hardik పాండ్యాది సెకండ్ వికెట్ తీసుకున్నాడు. ఎవరిది? షాదాబ్ది. షాదాబ్ది, ఎందుకంటే బెస్ట్ బ్యాటింగ్.
ఏదో అవుతుంది, నాకు అర్థం కావట్లేదు. ఎక్కువ రన్స్ పడిపోయినాయి లాస్ట్ ఓవర్లో. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బుమ్రాది ఒక ఓవర్ ఉంది, 21 runs from 12 balls. కొట్టొచ్చు, చెప్పలేం ఇంకా బాబా దయా. సో I hope అంత మంచిగా జరగాలి అని నేను కోరుకుంటున్నా. కానీ మ్యాచ్ ఎలా అయిద్దో ఏమో నాకు ఏం అర్థం కావట్లేదు. ఇదైతే రోలర్ కోస్టర్లా ఉంది. ఒకసారి మంచిగా అనిపిస్తుంది, ఒకసారి మంచిగా అనిపించట్లేదు. Last
India back into the game.
Seventh ball wicket తీసిర్రు.
19 over తర్వాత 102 for 6.
7 బాల్స్ ఉన్నప్పుడు వికెట్ తీసిర్రు.
And అక్కడ ఎవరు? 17 runs.
4 Balls,
Come on. Wow, what yorker, what yorker! Missile లాగా దింపాడు యార్కర్ని.
3 సిక్స్లు కొట్టాలి. 3 సిక్స్లు
ఇక్కడ బౌండరీ రాలేదా? That's it. Come on, Archit.
boundary వచ్చిందంటే అయిపోతాం.
Here we go. 3 ball 16 runs. Scoop shot. మరి బౌండరీ వెళ్ళదు. 1 ball 8 runs.
Okay, 1 ball 8 runs అది ఎట్లా అవ్వదు కదా.
నుంచి Sri Lanka 99.99% win అవుతుందని చెప్పి.
Good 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 going. Last ball, I want to hear that India wins the match.
మరి T20 world cup లో Sri Lanka wicket తీసుకున్నారు 2014లో. మళ్ళీ టీమిండియా మరొక చారిత్రాత్మక విజయం.
India wins the match.
Team India మరి న్యూయార్క్ మహానగరంలో జాతీయ జెండా India.
Jai India wins the match. So మనమైతే గెలిచిపోయాము. నేనైతే చాలా టెన్షన్ పడ్డా. నేను ఏంటో వ్లాగ్ వ్లాగ్ అని చేస్తున్నాను, ఇండియా గెలవకపోతే ఎట్లా, నేను చూస్తే గెలవట్లేదు అని ఫుల్ బాధపడ్డా. కానీ పర్వాలేదు, నేను అంత అన్లక్కీ ఏం కాదు. లైక్ దగ్గరుండి గెలిపించా. గచ్చిబౌలి దివాకర్ తర్వాత ఇంకా నేనే మరి. So congratulations everyone, India won against Pakistan. ఏ జై హో.
సో ఇదైతే చిన్న ప్రయత్నం, ఎలా అనిపించిందో మీ అందరు చెప్పండి. నేనైతే thank you subscribe చేయండి అని చెప్పడం మర్చిపోయాను అంత ఎక్సైట్మెంట్లో నేను. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా నేను ఏదైనా మూవీ చేస్తే బాగుంటుందంటారా? సో మీకేమనిపిస్తుందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇదైతే నేను అస్సలు ప్లాన్ చేయలేదు, ఏదో సడన్గా మ్యాచ్ ఉంది కదా, నేను ఎలాగో చూస్తున్నాను కదా, అది షేర్ చేసుకుందాం అన్నట్టు చేశాను. So I hope you like it guys, and don't forget to subscribe for Smile with Sowmya. I meet you guys in the next video, and till then don't forget to smiling. Bye bye.